ఇది ఇప్పుడు దీంతో ఇప్పుడు ఈ ఏకగ్రీవంతో ప్రజలకు లాభమా నష్టమా అనేది లాస్ట్ మనకు ఇది ఇదొకటి క్వశ్చన్.
ప్రజలకు అనేది ఏకగ్రీవం చేస్తే లాభమే. లాభం ఎట్లా అంటే ప్రజల చే ప్రజలే ఎన్నుకోవాలి ఏకగ్రీవ అభ్యర్థికి. ప్రజలే ఏకగ్రీవ అభ్యర్థికి ఎన్నుకొని చేసుకుంటే లాభము. ఇక ఆయన ఎక్కడికి వెళ్ళి వచ్చి నాకు ఏకగ్రీవం చేయండి, మీకు ఇంత డబ్బులు ఇస్తాను ఇట్లా అన్నోడు వాడు ముంచిటోడే,
అంటే ఇప్పుడు డబ్బులు ఇచ్చి ఏకగ్రీవం అయితే
ఆడు మాడు ప్రజలకు ముంచిటోడే.
అంటే
గ్రామాభివృద్ధి కుంటుపడుతుంది, ఆయనకేం అడగలేము, ఏమి చేయలేము.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనకు అవసరం ఎట్లా అంటే ప్రజల నుంచే ఒక వ్యక్తికి వాళ్ళు ఏకగ్రీవంగా వాళ్ళ ప్రజలే ఎన్నుకున్నారంటే అతడు మంచి చేస్తాడు, గ్రామాభివృద్ధి జరుగుతుందనే ఆశ ఉంటుంది ప్రజలకి.
ఉమ్, ఆ, అవునా?
అది మంచిది.
ఉమ్. ఇప్పుడు చాలా ఊర్లలో అవుతున్నాయి కదా ఈ ఏకగ్రీవాలు. మరి ప్ర- ప్రభుత్వము ఇప్పుడు డబ్బులు ప్రోత్సాహకాలు ఇస్తాము, ల- ఆ, పది లక్షలు ఇరవై లక్షలు లాస్ట్ ఎలక్షన్లు అన్నారు కదా.
అది గ్రామాభివృద్ధికి ప
ఇప్పుడు గ్రామాభివృద్ధికి గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ కూడా ఇవ్వలేదు నాకు తెలిసి.
ఉమ్.
ఇప్పుడు రీసెంట్గా అన్ని పార్టీలు కూడా ఆ, ఈ ఎలక్షన్లో అన్ని పార్టీలు కూడా ఆ, అభివృద్ధి ఆ, అభివృద్ధి కోసం ఏకగ్రీవం అయితే మేము ఇస్తాము అని అంటారు. మన బీజేపీ వాళ్ళు కూడా అన్నట్టు వినిపించింది, ఎవరు అన్నారు ఆ, చూసి ఎన్నుకోండి అని.
ఆ, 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 ఆ. ఉమ్,
అయితే వాళ్ళు ఈ పైసలు అస్సలేవు, గ్రామ అభివృద్ధికి చేసుకొని ఏమైనా చేసుకొని గ్రామానికి సంబంధించిన అకౌంట్లో ఉంటలేవు వాళ్ళు అస్సలు.
ఉమ్,
రీసెంట్గా జుక్కల్లో లాస్ట్
ఉమ్,
మన స- స- ఒక ఏకగ్రీవం అయింది.
ఉమ్.
అప్పుడు అప్పుడు కూడా డబ్బులు రాలేవట.
అవును, రాలే.
ఉమ్, లాడేగాంలో అయింది, అప్పుడు అప్పుడు కూడా రాలేవని విన్- విన్నాము.
అక్కడ కూడా రాలే. ఉమ్.
మరి ఆ పైసలు రానప్పుడు నువ్వు ఏకగ్రీవం చేసిన తర్వాత ఇక అందరితోని అయ్యే పనులే అవుతాయి, వేరే ఎక్స్ట్రా పనులు అయితే కావు కదా.
ఆ, అదొక ఆశ పెట్టిండ్రు. ఆశ ఎట్లా అంటే గ్రామ ప్రజలకు ఏముండనట్టు ఓటర్లకు మనం అనేది ఏకగ్రీవం చేసుకుంటే మన ఊరికి ఒక ఐదు లక్షలు వస్తున్నాయి కదా, కనీసం గ్రామ ఇదన్నా ఆశతోని మేము ఏకగ్రీవం చేసినాం.
ఉమ్, అంటే ఇప్పుడు ఉమ్, ఉమ్, ఆ, ఆశతోనే చే- చే- మరి లే-
అటువంటప్పుడు ప్రభుత్వాలు ఏవి కూడా ఆ అమౌంట్ వేయలే.
ఉమ్, ఏ లేదు. ఇక మావి హామీలు హామీలుగానే ఉండిపోయినాయి.
హామీలు అన్నీ హామీలుగానే ఉండిపోయినాయి. ఈ సర్పంచులు ఏకగ్రీవమైన సర్పంచులు కూడా వాళ్ళది బయట పెట్టుకున్నారు ఇక.
ఉమ్, మరి ఉమ్, బయట పెట్టుకుంటారు, మరి ఏం చేస్తారు దాంట్లో?
ఉమ్.
ఆ,
అట్లా జరిగిన ఏకగ్రీవ ఎలక్షన్లు కొన్ని ఏకగ్రీవం జరిగిన పంచాయతీలకు అభివృద్ధి కూడా కాలేదు సరిగా.
ఉమ్, కాలేవు కొన్ని ఆ, కొన్ని అయినాయి కానీ వాళ్ళ అంటే వాళ్ళ అంటే ఓన్ వ్యక్తిగతంగా అయినాయి.
కొన్ని అయినా కొన్ని కాలే. వ్యక్తిగతంగా పెట్టిన వాళ్ళే అయినాయి.
ఆ, కొన్ని గవర్నమెంట్ ఫండ్స్ వ్యక్తిగతంగా కూడా కొందరు ఉంటారు, అందరూ కాదు కానీ కొందరు స్తోమత ఆర్థికంగా జర మంచిగా ఉన్నోళ్ళు ఉంటే ఆ, వాళ్ళు పో చేతి పోతే బా అన్నట్టు ఆ, వాళ్ళు పెడతారు.
స్తోమత ఉన్నోడు, రాజకీయ స్తోమత ఉన్నోడు ఏమైనా డెవలప్ చేసిండు. ఇంకా పాపము అటువంటి ప్లేస్లో ఇక మా మధ్యతరగతికి చెందిన వ్యక్తి ఉన్నప్పుడు అది నష్టపోయిండు ఆయన.
ఆ, అది మంచిది. ఆ, అది ఈ దీంట్లో ఇంకొకటి డౌట్ ఏంటంటే ఇప్పుడు ఈ ఎస్సీలలో ఒకవేళ ఈ ఇట్లా ఒకవేళ చేసిండ్రు అనుకో, డబ్బులకు ఈ గవర్నమెంట్ ఇస్తాన డబ్బులకు ఏకగృహం చేస్తే వీళ్ళ పరిస్థితి ఏంది?
ఏకగ్రీవం చేస్తే
రేపటికి పైసలు అయితే రావని తెలిసిపోయింది. మరి ఆడు ఇక ఏం ఏం చేసి అభివృద్ధి చేస్తాడు? అభివృద్ధి పేరు మీద ప- పైసలు అయితే వస్తలేవు. ఇక అందరితోని వచ్చిన పైసలు వస్తాయి, వచ్చిన కాడికి చేస్తాడు. మీకు ఎక్సెస్ పని అయితే ఏం కాదు.
ఉన్న కాడికి అంటే అక్కడ ఏకగ్రీవం చేసిన ప్లేస్ అయితే
ఉమ్,
అక్కడ ఏకగ్రీవం అయితే తొంభై శాతం చెయ్యరు.
ఉమ్,
వాళ్ళు చేస్తున్నారంటే ఊర్లో ఇంకా వేరే పెద్ద మనుషులు ఎవరో వాళ్ళు అనుకుంటూ చేపిస్తున్నట్టు.
ఉమ్. పెద్ద మనుషులే చేపిస్తారు.
పెత్తనమా వాళ్ళు ఏమంటే పెత్తనం. ఇప్పుడు ఈ క్యాండిడేట్ నా నా మనిషి ఉన్నాడు చెప్తానండి, ఈ మనిషి నా వాడు ఉన్నాడు, అరే ఈ ఇతనికి ఏకగ్రీవం చేద్దాం రా నేను చెప్పినట్లు వింటాడు, సర్పంచ్ నేనైపోతున్నాడు.
ఆ, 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 ఆ,
ఏకగ్రీవం నీకు ప్రభు ప్రభుత్వ పరంగా నీకు సర్పంచ్ చేసేసి ఆడ షాడో సర్పంచ్గా నేనే ఉంటున్నా, నువ్వు ఉత్త షాడో సర్పంచే నీడ, నేను చెప్పిందే నువ్వు చేయాలా, జిరాక్స్ అన్నట్టు.
ఆ. సరే. అదే అదే నీడ. ఆ, జిరాక్స్.
నువ్వు ఒరిజినల్ ఉండి నువ్వు జిరాక్స్, నేను జిరాక్స్ ఉండి ఒరిజినల్ అయిపోతా. అటువంటి ప్లేస్లో అట్లా జరుగుతుంది ఆడ
అంటే వెనుకుండి నడిపిస్తారు అనుకో.
అనుకుంటే నడిపిస్తారు.
ఇది సంతకం పెట్టాడు.
ఈడు సంతకం పెట్టేటోడు, బండి మీద వెనక కూర్చుంటే తిరిగేటోడు, అంతే అవుతుంది.
మరి వాళ్ళు ఉండేది కదా, మరి వాళ్ళ స్తోమత ఉండేది పాపం, ఏం చేస్తారు వాళ్ళు?
స్తోమత అంటే అది తెలుసుకోవాలి కదా, రాజ్యాంగం చదవాలి కదా,
చదవాలంటే కొంత అందరు చదువుతారు.
చదవాలి. అందుకనే ప్ర ఈ సర్పంచ్ ఎలక్షన్ కనీసం వాళ్ళకు విద్యార్హత పెట్టుతుండే ఇంటర్ వరకు.
ఆ, అది ఇక అది మన చేతుల పని కాదు కదా.
మరి ఇక చదువుకోవాలి లేదంటే గిట్ల జరుగుతుంది ఇక.
ఎంపీలు ఎంపీలు ఎమ్మెల్యేలే అన్నాడు పాడారు సర్పంచ్. ఇక ఎస్టీ సర్పంచ్ ఇద్దరు బి ಅಂದ್ರೆ ಎಸ್ಟಿದಾಗ ಥೋಡೆ ಒಳಗೆ ಇರ್ತದೆ ಥೋಡೆ.
ఎస్టీ అదుపు కదా అవుతాం. అది ఇక తాండా కదా, తాండా అయినందుకు ఐదు వందల ఇండ్లు ఉంటాయి.
ಹ್ಮ್ the
ఆ ఊరిలో భయానికన్నా ఆయన పని చేయగలుగుతాడు.
ఆ, అదే వాళ్ళ కొద్దిగా ఉంట ఉంట ఆహా, అంటే వాళ్ళు వాళ్ళ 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 కృషి వాళ్ళతోని అన్ని పనులు అవుతాయి.
తాండాలలో ఇది ఏకగ్రీవం అయితే తాండాలు డెవలప్ అవుతాయి,
వాళ్ళు చేసుకోవాలనే వాళ్ళకు ఒక ఉద్దేశం అయితే మంచిగా ఉంటుంది నాకు తెలిసి.
తాండాలలో సక్సెస్ అవుతుంది ఏకగ్రీవం.
వాళ్ళు పైసలు ఇచ్చినా ఇవ్వకున్నా వాళ్ళు వాళ్ళ ఆపోజిట్లో కొందరు ఉంటారు కాబట్టి వాళ్ళకైనా భయపడి చేయాల్సి వస్తుంది.
ఇవ్వకున్నా ఇచ్చినా ఆపోజిట్ అని కాదు, ఒక తాండాలో ఒక తాండా లోపల ఉన్నప్పుడు ఒక తా
ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. అందరూ ఒకటే. ఎలక్షన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆపోజిట్ వర్గం ఉంటుంది.
ఆపోజిట్ వర్గం అవుతుంది ఎలక్షన్ అయినప్పుడు.
వట్టి టైంలో అందరు కలిసి ఉంటారు. అట్లా ఉంటుంది. వాళ్ళు వాళ్ళు
వట్టి టైంలో అందరు ఒకటే ఉంటారు, వాళ్ళు అంతా ఒకటే ఫ్యామిలీ లెక్క ఇది చేసుకుంటారు వాళ్ళు. తాండా అంటే ఆ ఊర్లో అభివృద్ధి జరుగుతుంది.
అవునవును.
ఎక్కడ వచ్చినా
జరు అంటే ఇంకొక మాదిరి అంటే పని చేయకపోతే అండి అంటే కదా.
చేయకపోతే
ఇక అందరి ముంగట ఇప్పుడు ఆ, మంచిగా ఉండి మెడల మాల బిల్లు వేసుకొని తాగుడు బీగుడు చేయకుండా తర్వాత పోతురాజు అవతార అవతారమే చేసిన అనుకో.
ప్రజలకు తెలుస్తుంది. అది తెలిసిన తర్వాత కూడా వాడు మారిపోయిండు అనుకో, ఇక తర్వాత మారింది ఎవరేం చేయలేదు.
ఇప్పుడు మనం చూసినాం. ఇ-
ఈరోజు నేను మంచిగా ఉన్నా,
ఇవి ఇటువంటి నేను చూసిన నేను చాలా మందికి.
ఈరోజు నేను ఇప్పుడు బొట్టు పెట్టుకొని చిన్న చెప్తాను కదా ఇక.
ఏయ్, ఈడు మ- మంచి. మంచిగా ఉన్నాడు రా భయ్, ఇవ్వ చెప్పినట్టు వినేటట్టు ఉన్నాడు, ఈయన మంచిగా ఉన్నాడు, వీడికి చేయి పోరానికి చేద్దాం, మంచిగా ఉన్నాడు, జర చదువుకున్నాడు ఉన్నాడు, ఎటన్నా తిరుగుతాడు, జర గరీబోడు ఉన్నాడు అని అట్లా చేస్తారు.
ఈరోజు నేను ఉన్నా, ఇప్పుడు బొట్లు పెట్టుకుంటున్నా, అన్ని పెట్టుకున్నా.
ఉమ్.
రోజు హనుమండ్లకు ఐదు చుట్లు అట్లా పదకొండు చుట్లు వేసి ఊర్లో హనుమండ్ల గుడికి వెళ్ళి ఇంటి దాకా పోయిన దాకా పదకొండు మందికి యాభై మందికి నమస్కారాలు పెట్టుకుంటూ పోతున్నా.
<laughs> ఆ, ఆ,
రేపటి దినము నాకు పదవి వచ్చింది అనుకో, నేను ఎవరు కూడా వీళ్ళు ఏమన్నా ఏం చేస్తారంటే నమ్ముతారు కదా, వీడు మనోడే, వీడు పొద్దున్న దాకా మనం ముందర తిరిగేటోడు, నమస్తే పెట్టుకుంటుంటాడు, అందరికి విలువ ఇస్తాడు అని వాళ్ళు ముందు అనుకుంటారు.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక నేను సర్పంచ్ అయిన తర్వాత నా హోదా నాకు వస్తుంది.
అవు ఉంటుంది.
అప్పుడు నాకు కూడా నా అహం అడ్డ వస్తుంది, నీకు నమస్తే చేద్దామంటే నేను చెయ్య నీకు,
ఉమ్. <laughs> అంటే గెలిచినాక సర్పంచ్ చేయడంట
మరి గెలిచా చెయ్యను నేను, ఎందుకంటే నీతో నాకు అవసరం లేదు కదా.
అంటే
ఇక నా అభివృద్ధి
లే, కొందరు కొందరు ఉంటారు, కొందరు ఉంటారు చేస్తారు అట్లేం. అట్లా ఫీల్ కాని వాళ్ళు, ఫీల్ అయిన వాళ్ళు చేయరు. ఫీల్ కాని వాళ్ళు వాళ్ళు ఎప్పటికీ నేచర్ వాళ్ళ ఉంటా అట్లనే ఉంటుంది కాబట్టి వాళ్ళు చిన్న అదే
ఇక అటువంటి వాళ్ళు ఏమంటే దాగి దాగి మూసి తాగేటోళ్ళు ఉంటారు అప్ప వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారు, సర్పంచ్ కాగానే వాళ్ళు పట్టపగలు కూడా తాగి కనిపిస్తారు అప్పుడు నీకు.
అదే మరి. ఆ, ఆ, ఆ,
తా ఇప్పుడు సర్పంచ్ కాకన్నా ముందు ఏమంటే రాత్రిపూట తాగేటోడిని.
ఆ,
ఇప్పుడు నేను నాకు ఏకగ్రీవం చేసిండ్రు కదా, అప్పుడు నాకు ఏమని చేస్తారంటే నేను నీ నీ కండ్లలో నేను పాడాను కదా.
ఆ,
అప్పుడు ఇతడు చాలా మంచోడు, ఇతడు తాగుబోతు కాదు, తిరుగుబోతు కాదని నువ్వు నమ్మి నాకు ఓటేసినావు.
ఆ,
ఆ తర్వాత నాకు నేను మధ్యాహ్నం కూడా తాగుతాను, నేను నాకు అలవాటే కదా.
ఉమ్, ఆ, ఆ,
ఆ మధ్యాహ్నం తాగేటప్పుడు ఇప్పుడు నువ్వు కలిసి నాకు అడిగినా కూడా అనుకో, ఆ అధికారులు వస్తుంటే అధికారులతో కూర్చుంటే తాగినని చెప్తా.
<laughs> ఆ.
అప్పుడు అప్పుడు నువ్వేమంటావు అంటే నేమో మంచోడు బిగడాయించిపోయా సర్పంచ్ చేస్తుట్లా.
మిగిలింది ఆ, అయిపోయింది కథ, ఊరి కథ, అంతేనా?
అట్లా ఒక నలుగురు అన్నారు అనుకో, నాలో కూడా అహం పెరిగిపోతాయి, ఈ లంచోడుకు నాకు ఒక వర్గం లెక్క ఏర్పడుతున్నారు కదా అని.
<laughs>
అప్పుడు నేను కూడా మారిపోయి ఊర్లో రా ఇక రాజకీయం రంగులు నాటుకుంటుంది ఆడిని. అప్పుడు అరే నాకు నాకు ఇట్లా అన్నాడు ఈరోజు, ఈయన స్టేషన్లో పోయిండు, ఎస్ఐకి ఫోన్ చేసి చెప్పేసి ఉంటుంది ఇక, సార్ పలానా వస్తున్నాడు చూసుకోజరు, లేకపోతే ఆయనకి లోపల కూర్చుంటే పెట్టేసి గంట సేపు.
అదే అదే. ఉమ్, ఉమ్. అదే అదే. ఆ, ఆ, ఇసుంటోళ్ళు కూడా ఉంటారు. ఎన్- ఎట్లా అంటే ఆడు తప్పు చేసినోడు మ- ఆడు పోడు.
తప్పు చేసినోడు పోడు, తప్పు చేసినోడు నా దగ్గర వస్తాడు.
ఆ.
ఏం అభిప్రాయాలే మంచి మన అభిప్రాయం
మేము చెప్పేసినాం, సర్పంచ్ చేసేసిండు
గంగల పోయింది. సర్పంచ్
చేసేసిండు సర్పంచ్ దిగిపోయినాం మేము. ఇక
సర్పంచ్ గెలిపించేసిండు, మళ్ళీ దించేసిండా? ఏడ జుక్కలేనా?
ఆ, జనరల్ టాపిక్ మనము అంటే
ఏకగ్రీవం చేసి పడేసి
చెప్పు.
ప్రజల నాడి ఎట్లుంటుంది అనేది మనము చర్చించుకుంటాం అంతే. మనం నిలబడేది కాదు.
ప్రజల నాడి ఇప్పుడు ఏం చెప్తలేరు సార్, ఏదో కొన్ని అన్నట్టు
అంటే ఏకగ్రీవం ఒకవేళ సర్పంచ్ అయితే గ్రామాల అభివృద్ధి ఎట్లుంటుంది, ఎట్లా లేదు. ఒకవేళ ఆడు ఏక
ఏ ఏముండదు. ఏకగ్రీవం అయితే ఇంకింత లాస్ట్కే ఉంటుంది కానీ ఏం చేయడు.
మంచోడు ఉంటే, క్యాండిడేట్ మంచోడు ఉంటే
మ- యా? మంచోనికి మంచోనికి యాడ చేస్తుండ్రు ఏకగ్రీవం?
అంటే డబ్- డబ్బులు
చేస్తే
చెప్పు నాకు.
ఇచ్చాను.
ఏ ఎక్కడ మన మండలంలో ఒక విలేజ్ చెప్పు నువ్వు ఏకగ్రీవం చేసిన.
చేస్తే లే చేస్తే మండలం కాదు రాష్ట్రంలోనే.
యా.
మంచోనికి చేయ కా- కానిస్తలేరు.
ఒకవేళ చేస్తే ఎట్లయితుంది ఆ ఊరు?
అవరు వాని భావాలు వేరే ఉంటాయి, వాడు కొంచెం న్యూట్రల్గా ఉంటాడు, వాడు అన్ని మందు ఉంటుంది, అటు ఇటు అవుతుంది. కానీ అటువంటి వాడికి రాజకీయంలో మనుగడ లేదు, రానియరు కూడా.
అది ఒకవేళ చేస్తే
ఒకవేళ అనేది అది వేరే చెప్తున్నా కదా, ఒకవేళ అయితే మంచి మంచిగా ఉంటే ఆయన చూపు బాగుంటుంది కాబట్టి వాడు ఏదో కొంత ఆ, ప్రజలకు జర చేరువ అవుతాడు, ఏదో కొంచెం పనులు చేస్తాడు స్వార్థంగా.
మంచిగా అవుతుంది.
ఎందుకంటే ఎక్కువ తినడు, వచ్చినాయి ఖర్చు పె- ప- వంద వంద రూపాయలు వస్తే పది రూపాయలు తిని తొంభై ఖర్చు పెడతాడు.
ఆ.
తొంభై ఖర్చు అన్న పెడతాడు.
ఉమ్.
అంటే తొంభై పనులకు పెడతాడు, అందులో ఒక పది ఇరవై ప్రజలకు పెడతాడు. అంటే ది- గరీబ్ వాళ్ళు ఉంటారు కదా, దానికి అంటే ఆయన భావన అటు ఉంటుంది. తినంది నాడది వాడు ఇరవై రూపాయలు తింటాడు, ఎనభై ఖర్చు పెడతాడు ఖచ్చితంగా అది.
అది
ఉమ్, ఆ, కామనే కాదు.
అంటే
అయితే ఆయన అగర్ మారిపోతే తర్వాత
ఇప్పుడు గెలిచిన దాకా ఒక రకము.
గెలిచిన తర్వాత వాడిని తప్పు చేపిస్తారు అంతోటి.
ఓ- వాళ్ళు చెప్పి
సైడ్లో ఉంటారు కదా వానికి బంట్లు బంట్లు ఉంటారు కదా వాళ్ళు, లేకుంటే ఆ, వా- లేకుంటే వాళ్ళకి నడది.
అయితే రాత్రి పూట తాగేటోడిని
ఈడు ఈడు సర్పంచ్ ఉండి నేను తాగా, నేను మా మా లేకుంటే చెప్తే నేను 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 మార్కారు నేను
అధికారంతో తాగాల
అబ్బా.
సరే మా వాళ్ళ మాల్కారు అంటే ఇక తప్పు అని నేను మంచి సిద్ధాంతకర్తను, నేను తాగను.
అదే అదే. ఉమ్, ఉమ్.
ఇప్పుడు నేనే ఉన్నా, నేను కూడా చాలా సే- చాలా మటుకు భావ భావాలు పాటిస్తా.
తాగద్దు అనుకుంటాం.
కానీ పరిస్థితులు ఎంత చేసినా కానీ ఏమవుతుందంటే మైండ్ మనకి మైండ్కి టెన్షన్ అయిపోతుంది.
ఉమ్.
నీ అమ్మాయిని నీ మంచి పని చేయడితే వీళ్ళందరూ పిచ్చి కొడుకులు వట్టి నేను పైసలే తీసుకునేది నాకు తీసుకున్నాను బ్లేమ్ చేస్తుండ్రు.
అది కూడా చేస్తారు కదా. అసలు ఎలా తీసుకోవాలి పట్టు
చెప్తున్నా నేను పాపం వాడు వస్తే ఇంట్లో తీసుకుపోయి మాట్లాడి ఇంట్లోకి ఇంట్లోకి తీసుకుపోయి గరీబ్ ఉన్నాడు అని చెప్పేసి ఆయన ఇంట్లో మంది ముందర మాట్లాడితే జరని పని కాదని ఆయనకి ఇంట్లో తీసుకుపోయి మాట్లాడి ఆయన పని ఉత్తగా ఫ్రీగా ఇంక ఛాయ్ తాగిపిచ్చి అన్నం తినిపించి ఆయన పని చేయించేస్తే చూడు లోపల తీసుకుపోయిండు, పైసలు తీసుకున్నాడు, మంచిగా చేసేసిండు.
ఇది చెయ్యంది చేసినాడు, అది చేసి చూపించాలంటావా?
ఈ ఈడు తినబెట్టింది బాయా, పుట్యం
వేసేసి.
అని పని చేసింది.
పని చేపించింది బాయా. అంటే ఈ ఆ బంట్లు ఉంటారు చాలా జాగ్రత్త.
ఉమ్. ఉమ్. అంటే పక్క వాళ్ళు చెడగొడతారంట.
ఆ, అదే రాజకీయంలో చాలా ఇది ఉన్నది.
ఉమ్.
రాజకీయమే కానీ కాదు ఏ దాంట్లో ఏంది, రాజకీయంలో కొంచెం ఎక్కువ ఉన్నది.
ఉమ్. ఉమ్.
ఇక మన ఏరియాలో మన ఏరియాలో జ- అమాయకులు భయ్. మన ఏరియాలో ఏంటంటే జ- కొంత మట్టుకు పైసలు తీసుకునే వా- చాలామంది సర్పంచ్ వాళ్ళు కానీ ఫ్రీగా కూడా సేవ చేసినారు, చేసి చేయరని లేదు, చాలామంది సేవ చేసారు.
ఆ. ఉమ్. ఏ, ఉన్నారు ఇక అట్లా ఫ్రీగా ఇంటికి కూడా కొందరు పెట్టుకునేటోళ్ళు ఉన్నట్టున్నారు.
పెట్టుకున్న ఇంటి సర్పంచ్లో మొగలప్ప ఏ సర్పంచ్లు ఈ సర్పంచ్లో కూడా బాగు సర్పంచ్లో బాగుపడ్డాడు అనేటువంటి విలేజ్ నాకు ఒక్కటి కూడా కనపడదు జుక్కల్ మండలంలో.
వచ్చిన పైసలు కాకుండా ఇంటి వాళ్ళు పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే లేదు లేదు.
ఎకరం రెండు ఎకరాలు అమ్ముకున్నోడే కనపడతాడు. కానీ
అమ్ముకున్నారు కొంతమంది సర్పంచులు పాపం ఊరేసుకొని చచ్చిపోయారు.
ఆ, ఉమ్,
అదే నేను చెప్తున్నా కదా, అంటే ఒకటికి ఉన్నది ప్రాపర్టీ ఉన్నోనికి మంచి ప్రాపర్టీ ఉంది అని కరోడపతి ఉన్నాడు ఉన్నాడు పట్టీల పట్టీలు ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు నలభై ఉందంటే కూడా ఆడ ఎకరం అమ్మేసుకుంటే కూడా ఫరక్ పడదని అట్లా అది చేసిన వానికి ఆడు ఉన్న జాగాలో ఉన్నాడు.
ఉమ్, ఉమ్.
అంటే ఆయన ఇల్లు పోకుండా అని ఏం చాలామంది హైదరాబాద్లో నువ్వు ఇక చెప్తే ఇది హైదరాబాద్లో పోయి రిక్షాలు తొక్కు
ఆ, ఏదో పని చేసుకుంటుండ్రు, ఏం చేస్తారు ఇక.
సర్పంచ్ ఇజ్జత్ బండి సర్పంచ్ అని అంటే ఇస్తారు.
కరెక్టే కదా.
ఆ, ఇస్తారు.
కాగానే ఏం చేస్తాడు వానికి ఏం చేసి విలేకరులు పోయి విలేకరులు వచ్చి రండి సార్ రండి రండి అని చెప్పి వాళ్ళకి షోకు ఉంటుంది అనమాట కొత్తగా. షాయి ఇంకా ఆఫీసర్లు వచ్చి అది చేసి ఇది చేసుకుంటే అది చేసి ఇది చేసి బాధ అయిపోతాడు అయిపోతాడు.
అది అది ఎన్ని ఒక ఏడాది.
అంటే అరే హై స్కూల్ బిల్డింగ్ వచ్చిందిరా కట్టుకో,
ఆ,
పది లక్షలు తున్నా చూడు అంటే ఆడ దస్ లాక్ కూర్చు ఊర్లో వచ్చిన మోరం దో లాక్ది మరి నేను వేసుకుంటారా అంటాడు.
ఆ,
ఆ దో లాక్ది మోరమే ఉన్నది కదరా, దో లాక్ది ఉన్నది నేను వేసుకుంటా, నువ్వు ఆ బిల్డింగ్ కట్టేసుకో అంటాడు.
నువ్వు దస్ లాక్ నువ్వు చేయి.
వానికి ఆ పాంచ్ సార్లు ఆ బిల్డింగ్లోనే ఉంటాడు వాడు.
ఆ,
ఇక
బస్ అంతే చెప్తున్నా కదా మన దేశం
ఈయన దో లాక్ మోరం వేసుకుంటాడు, ఈయన తిడు బిల్ చెప్పుకుంటాడు, పచాస్ హజార్కు దేడ్ లాక్
ఆ,
దో దోడ్లాగా దగ్గర
కమాయి చేసుకుంటాడు. ఆన్ బిల్ దిక్కెళ్ళి సర్పంచ్ వెనుక కూర్చుని పెట్టుకో, ఇంత సైలో ఇంత సైలో అని ఇంత దాపా దాపల తినబెట్టి ఏ ఆఫీస్ రే ఏ డి ఆఫీస్ రే అని ఇంత తింపి ఆ పటేల్ బండి మీద తిరిగి వచ్చారు ఈడివి పటేల్ అయిపోయాయి. ఇక
పటేల్ అయిపోయా బండి తిరిగి అది మాట్లాడి సార్ ఇక రాగానే ఇప్పుడు ఏంది ఆఫీసులకు ఆఫీసులకు రాగానే
పటేల్ అయిపోయాయి. పటేల్ అయిపోయినాక ఏం చేస్తారంటే ఇట్లా ఊరు ఊరికి దగ్గర దగ్గర వచ్చిందాక ఇప్పుడు బాన్సువాడలో దాపుతాడు ఒక క్వార్టర్ ఆడు లెక్క పెట్టి ఇత్తునే సాలేలా ఏడికి పత్ర చల్తాయి, ఏడికి దాకా తెస్తాడు.
ఆ,
అట్లనే ఒక క్వార్టర్లో తెస్తాడు.
అంతే.
ఇక్కడ పోంగ ఇక్కడ దాబకాడ ఇంత అరే జౌద్రి బేటా, జౌద్ పాటిల్ కోన్ నాకు మళ్ళీ घे मग एक हाफ घे, दोघं थोडं थोडं घेऊन जेवतो बेटा.
ఆ, ఉమ్, ఉమ్. అదొక తోడు తొడిగావు.
ఇంకా వాళ్ళతో పాటు ఈడ ఇంకోడన్నా కలుస్తాడు పక్కోడు కూడా
చెప్తాను కదా పక్కోడికి తినిపియాడు కాడ
వేరే పెంచాడు.
ఉంటాడు పక్క.
పైసలు పెట్టేటోడు నేను, అతను అతను పెడుతున్నప్పుడు నేను పిలుస్తా.
అదే అదే అన్నీ అదే
పైసలు నా వస్తుంది రాత్రి గ్యారా బజే ಹೋಯ್ತದ ಹಾಬಕ್ ನಿಂಗ ನಿನ್ಗೊಬ್ನಿಗೆ ಉಣಿಸ್ತಾ ಒಂದು ಕ್ವಾರ್ಟರ್ ತಗೋತ, ನೀ ಒಂದು ಕ್ವಾರ್ಟರ್ ನಾ ಒಂದು ಕ್ವಾರ್ಟರ್ ಇಟ್ಟು ಹೊಡೆದಾಕಿ ಮನೆಗೆ ಹೋಗ್ಲತ್ರ ನೀನು ಹೋಸ್ದಾಗಿರಲಿ ನಡ್ಲಿಕ್ಕೆ ಬರಲ್ತಾಗ.
ఉమ్, ఉమ్, ఉమ్.
ಈಗ మంది ఎక్కువైపోతుంది. ఇట్టా ఇటు ఊగినప్పుడు చేయి పట్టుకుంటాడు, ఇంటికి పోయి తలుపు కొట్టి మాయ మాయ అని ఇంట్లో ఊర్లేసి ఇంకా జర జాజలే హాద్దరు జర సంభాళున్యా
ఆ, ఉమ్.
ఒక్కటి
అని ಮನೆಗೆ ಬಿಟ್ಕೊಡೋಗಿನ ಮನೆಗೆ ಹೆಂಗಸರು ನಜರ್ದಾಗ ಬಿ ಒಳ್ಳೆವ್ನೆ ಯಾನ್ ಪಟೇಲ ನಮ್ಮ ಕೈ ಹಿಡ್ಕೊಂಡು ಮನೆಗೆ ತಂದು ಹೋಗಿ
ಮನಿ ತಂದು ಬಿಟ್ಟನ.
ಮನೆಗೆ ತಂದೋಗ ಪಟೇಲ ಕಾಲ್ ಬಿದ್ದೇವ್ರಿ ಒಳ್ಳೆ ದಂಧೆ ಮಾಡ್ರಿ, ನಮ್ಗೆ ನನ್ನ ಗಂಡುಗೆ ಎಲ್ಲಿ ಹಾಕಿಲ್ಲ.
ఇగో బసవపూర్ ఇగో
బతికాను.
ಇಲ್ಲ ಮನೆಗೆ ತಂದು ಹಾಕಿದಂತಾರ ಹೊತ್ತಲ್ಲಿ ಎದ್ರಿ ಬರ್ರಿ ಅಂತಾರ ಸಲ ಬಾನ್ಸೋಡ್ಲಾಗ ಏನೋ ಅವ್ನ ದಂಧೆ ಯಾನ್ ಬಿ ಇರತ್ತಲ್ಲಿ ಪಟೇಲ್ ದಂಧೆದ ಮೇಲೆ ಹೋಗಿ ಆ ಪಟೇಲ್ದು ಎಂ ಪಿ ಮೇಲೆ ಸೈನ್ ಮಾಡ್ಲಕ್ಕೆ ಹೋಗ್ಯಾನ.
బస్వాపూర్లా
ఆ.
मी केलो ते सर माझं काय काम होतं म्हणून ह्यानं नेला, ह्याचा पैसे आले, माझं बिल्डिंगचा पैसे कुठं आले.
వాడు ఇంత రాయల్ మనిషి ఉండంటే తాగుడు బీగుడు అన్ని బంద్, ఏది తాగడు ఉండే.
పొద్దుగాల వచ్చిండు బిచారగాడు ఇంటికి. పటేల్ అన్న ದಂಧೆ ಯಾರು ಬಿದ್ದಿಲ್ಲ ನಿನ್ನ ನನಗೆ ಒಯ್ದಲ್ಲಿ ಎಂ ಪಿ ಮಾಡ್ಕೊಂಡು ಅದು ಏಳು ಲಾಕ್ ಚೆಕ್ ತೊಗೊಂಡು ನೀನು ಎಷ್ಟೋ ಮದ್ದೂರು ಕೂಡ ಎಲ್ಲತ್ತಿ ದಂಧೆ ದಂಧೆಲ್ಲ ನಿಂದೆ ಮಾಡ್ಕೊಂಡಿದ್ದಿ. ನಮಗೆ ಸುಮ್ ಕೊಡಲ್ಲ, ನಿಂಗೇನು ಮಾಡಿದ್ದವ
ಇನ್ನೊಂದು
నా ಎಲ್ಲ ಮಾಡ್ತಾರಲ್ಲ.
ಮದ್ದೂರ್ಗೆ ಹೋಗ್ರಿ ನಡಿ ಮದ್ದೂರು ಇಸ್ಕೊಬೋ ಕ್ವಾರ್ಟರ್ ಆಪೇಸಿ ಪಾಂಚ್ ಹಜಾರ್ ಇచ్చేసిండు ఇక.
బస్
వారు ನನ್ನ పటేల్ అని జేబులేసి ఆట దీని
సాక్ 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 పటేల్ ఇంటికి వచ్చి ఆ పాంచ్ పాంచ్ హజార్ ఇంట్లో తీసి పెళ్ళ ముందర ఇట్లా ఉంచగానే, అరే
పైసలు మోర్ వచ్చినాయి.
సర్పంచ్ గిరే ಬಂದಿನ ರೊಕ್ಕ ತಕೋ.
అప్పుడు అంటే జీతం లేకుండా ఇప్పుడు జీతం అని వస్తున్నది.
అట్లా ఉన్నది సర్పంచ్ల పని.
ಈಗ ಮಾಡಿರೋ ಸರ್ಪಂಚ್ಗಳು.
ఎందుకు మీకు మన డైరెక్టర్ విషయంలో మీ కౌలాస్ ఎస్సీ వచ్చింది చూడు డైరెక్టర్ ఒకటి,
కోఆపరేటివ్.
ఆమె పేరు ఏం మల్లవనా
ఆమె పేరు పెంటవా
పెంటవనా పెంటవా. ఇక అట్లనే ఉంటుంది. ఇక మనకు తెలుసు ఆకి ఏ బరల్తు సి బరల్తు
రాదు. మరి ఏం చేస్తుంది మరి?
ದೊಡ್ಡ ಮನುಷ್ಯ. ಆಕಿ ಆಗ ಆಕೆ ಸೊಸೈಟಿಗೆ ಬಂದ್ರೆ ಎಲ್ಲರ ಹೋದ್ರೆ ಅಲ್ಲಿ ಚಪ್ಪಲಿ ಬಿಡ್ತಾ ಇರ್ತೇವೆ ನೋಡಿ ಬಿಡ್ತೇವೆ ನೋಡಿ ನಾವು ಅಲ್ಲಿ ಕುಂತಂಗೆ
అయ్యో పాప,
ಆಕಿ ತಿಳಿಯಲ್ತು ಯಾಕೆ ಫೋನ ಇಲ್ಲ, ಆಕೆ ಎಂದು ಬಂದಿಲ್ಲ ಆಫೀಸ್ ಮಟ್ಟ ತಿರುಗಿನಾಕೆಲ್ಲ ಅಂತ
ఆఫీస్లో ఏం తెలుసు మరి ఆమెకు? కళ్ళలు ఉడుచుకున్నాడు,
అంతే పని తెలుసు పాపం.
ఏడన్నా ఇండ్లు చేసి ఆడుకున్నాడు.
ఆమెకి ఎట్లా చేసే మార్కెట్ కమిటీ చైర్మన్
ఇప్పుడు రాజకీయం గట్ల.
ఇక రాజకీయం ఇప్పటిదాకా చెప్పిండు కదా,
మార్కెట్ కమిటీ చైర్మన్ కాదు, సొసైటీ డైరెక్టర్.
డైరెక్టర్ మరి ఎట్లా చేసే డైరెక్టర్
మరి రాజకీయం కదే, నీ మనసు కానియద్దు మేము.
జర చదువుకున్నాడు నిలబడతా అంటే ఆయనకి అవకాశం ఇయ్యరు. ఆడ జర హుషారు ఉంటాడు, ఆ ముందే పుకార్లు లేపిస్తారు, బేకర్ ఆడు మన మాటినాడు ఆయనకి.